జై భారత్ అయోధ్యరాజు ఛానల్ రాష్ట్ర తోటి ప్రజానికానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా మనం ఈ రోజుని విశ్లేషించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎలక్షన్ దగ్గరికి వచ్చింది. ఈ రోజుని ఎన్డీఏ కూటమిగా ఒక మూడు పార్టీలు ఏర్పడటం జరిగింది. అలాగే ఈనాటి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఒక పక్కన. సరే, ఈ రోజుని మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నాయకులకు తెలియవలసినటువంటి విషయం ఏంటంటే, ఎన్డీఏ కూటమిగా ఏర్పడిన తరువాత మనం ఒకసారి కూటమి కూటమి ప్రారంభంలోనే చిలకలూరుపేటలో ఒక సమావేశం జరిగింది, ఒక మీటింగ్, పెద్ద మీటింగ్ జరిగింది. ఆ ఆ మీటింగ్కి వచ్చినటువంటి ఈ దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు ఆ మీటింగ్లో గతంలో ఎన్డీఏ కూటమిలో ఏం చేశారో, ఎన్ని ఇన్స్టిట్యూట్లు ఇక్కడ ఇచ్చారు, రాజధానికి ఎంత ఇచ్చారు, పోలవరానికి ఎంత ఇచ్చారు, ఎన్ని పేదవాళ్ళకి ఇల్లు ఇరవై లక్షలు ఇల్లు ఇచ్చారు, ఇవన్నీ కూడా ఆయన ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. అలాగే ఈనాడు కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కూటమిగా ఏర్పడటం జరిగింది. మీకు నేను ఉన్నాను, ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవటానికి కావలసినటువంటి సహాయ సహకారాలందరినీ కూడా ఈ కూటమి ద్వారా మాత్రమే సాధ్యమవుతాయి, ఈ కూటమి ద్వారా మాత్రమే రాష్ట్రం అభివృద్ధి అవుతుందని ఆయన స్పష్టంగా చెప్పారు. ఇకపోతే ఇక్కడ అవినీతికి పాల్పడినటువంటిది ఈ ప్రభుత్వం అని కూడా ఆయన చెప్పారు. ఇంకా మిగతా ఆయన చెప్పవలసిందంతా దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి ఎలా ఉంటుంది ఏంటనేది కూడా, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటనేది చెప్పుకుంటూ వచ్చారు. సంక్షేమ పథకాలు ఏమున్నాయో ఇన్ని చెప్పుకుంటూ వచ్చారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా కేంద్ర ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలు ఉన్నాయో ఇవన్నీ చెప్పారు. అయిపోయింది. సరే, ఆ తర్వాత ఇంకా డిబేట్లు ప్రారంభమైనాయి. అనేక మంది ఈ పచ్చ మీడియా వాళ్ళు ఈ కూటమిని నాశనం చేయాలని పెట్టుకున్నటువంటి పచ్చ మీడియాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ పచ్చ మీడియాలో పని పాట లేని వాళ్ళందరినీ డిబేట్లకు పిలవటం, మోడీ గారు అలాగన్నారు ఇలాగన్నారు, ఆయన ఏం హామీ ఇచ్చారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని తిట్టలేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి మోదీ గారికి అయినా వీళ్ళిద్దరికీ ఒక మంచి సంబంధం ఉందనేది ఇక్కడ అర్థమవుతుందని రకరకాల అర్థాలు తీసుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు కదా.
మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వ వైసీపీ పార్టీ వీళ్ళిద్దరూ ఆనాడు నువ్వు దొంగవంటే నువ్వు దొంగవా నువ్వు దొంగవా అని చెప్పేసి ఇలాగే కాలయాపన చేశారు. అసెంబ్లీని ఆ రోజుని అప్పుడు కూడా అప్పటి నుంచి అసెంబ్లీ అపవిత్రం అయిపోయింది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. తర్వాత తెలుగుదేశం నాయకుల మీద వాళ్ళు కేసులు పెట్టడం, తర్వాత వచ్చి రాగానే ప్రజావేదిక కూల్చటం, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నిటికి ఎక్కడ ఒక ఇటుక వేయలేదు, ఒక సున్నం వేయకుండా మొత్తం అన్నిటిని రంగులేసి, పార్టీ జెండాలు వేసి, పాత స్కూళ్ళకి కొత్త రంగులేసి, వీళ్ళు మామూలుగా అక్కడ బోర్డులు పెట్టుకుని ఈ రకమైనటువంటి కార్యక్రమం చేసుకొచ్చారనేది ప్రజలందరూ చూసినటువంటి నిజం, ప్రజలందరూ అందరికీ తెలిసిన విషయం ఇది. ఏదైతే అధిక ఏదైతే ప్రభుత్వ భవనాలు కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ ఏవైతే ఉన్నాయో గోపి కలర్ అనేటువంటి కలర్ ఉంటుంది, ఆ కలర్ అంతటిని తుడిచేసి నేను పార్టీ పంచాయతీ బిల్డింగులతో సహా పార్టీ కలర్ వేసుకున్నటువంటి ఘనత, దాని మీద వాళ్ళ పేర్లు వేసుకున్నటువంటి ఘనత ఏదైనా ఉంది అంటే అది వైసీపీ పార్టీకే దక్కుతుంది. ఇవన్నీ మనకు తెలుసు. ఇకపోతే గ్రామాల్లో సచివాలయాలు కట్టారు, తర్వాత ఆయుష్మాన్ భారత్ హెల్త్ హెల్త్ సెంటర్లు కట్టారు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు, ఆ నిధులతోటి కట్టారే తప్పించి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటిది జీరో అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చెప్పుకోక తప్పదు. పోతే రాష్ట్ర ప్రభుత్వము ఇవన్నీ వీళ్ళు చేసేటువంటి ఏవి పనులు అనేది ప్రజలకి, ప్రజలు అడగ అడిగేటువంటి ఆలోచన కూడా ప్రజలకు రాకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి విధ్వంసం సృష్టిస్తూ ఎక్కడికక్కడ కొల్లగొట్టుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ ఏ అయితే ఒక ఇరవై లక్షల్లో ఆనాడు టిడ్కో ఇల్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, అవి వాళ్ళకి పేదవాళ్ళకి ఇవ్వకుండా వాటిని రకరకాలుగా విధ్వంసం చేసి ఈ కోర్టుల చుట్టూ తిరుగుతూ క్యా రాష్ట్ర ప్రభుత్వం కోర్టులకి ఇక్కడి నుంచి హైకోర్టు సుప్రీంకోర్టు దాకా వీళ్ళకి అనుకూలంగా తీర్పు రావటం గురించి అనేక రకాలైన ప్రజల మీద కేసులు పెట్టినామండి. ఏదైతే మామూలుగా రాజధాని భూములు ఇచ్చిన వాళ్ళ మీద కానివ్వండి, ఇవన్నీ ఒక వేల కోట్లు ఈ ప్రభుత్వం శుభ్రంగా సర్వనాశనం చేసిందనేది అన్నీ మనకందరికీ తెలిసినటువంటి విషయం. సరే, ఈ విధ్వంసం ఇలా జరిగింది, రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందనే భావంతో ఈనాడు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ రోజున చంద్రబాబు గారు కానివ్వండి, ఈ రోజున మళ్ళా మోదీ గారు కానివ్వండి, ఒక ఒప్పందానికి వచ్చి ఒక మళ్ళా కూటమిగా ఏర్పడితేనే కానీ ఈ రాష్ట్ర విచ్ఛిన్నం అయిపోయింది, భవిష్యత్తు నాశనం అయిపోతుందనే ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఈ డిబేట్లో వచ్చేది ఏంటంటే వీటిని విడగొట్టడానికి ప్రయత్నాలు అనమాట.
మోదీ గారిని జగన్మోహన్ రెడ్డికి లింక్ చేసి మాట్లాడటం. ఇకపోతే ఈ మధ్యలో ఈ కూటమిలో సీట్లు పంచుకున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఎందుకని ఇప్పుడు ఇక్కడ ఈ నాయకులు ఆంధ్రప్రదేశ్లో నువ్వు ఎదవంటే నువ్వు ఎదవని చెప్పి తిట్టుకునేటువంటి తిట్లు, నానా తిట్లు తిట్టుకుంటూ ఇంట్లో ఆడవాళ్ళ మీద కూడా ఈ అసెంబ్లీలో ఆడవాళ్ళని కూడా ఎత్తుకుని తిట్టుకున్నటువంటిది, వ్యక్తిగత జీవితాలకు వెళ్ళినటువంటి సంఘటనలు మనం చూసాం. అంత కాబట్టి ఈ ఇలాంటి శాండాలం బీజేపీ నాయకులు మాట్లాడరు, మోదీ గారు ఇలాంటి అసలు మాట్లాడరు. ఈనాడు అటు కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ నాన్ బీజేపీ పార్టీ వాళ్ళు ఎన్నో రకాలుగా వాళ్ళు కూడా మే మోడీ గారు వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళారు. ఆనాడు తెలుగుదేశం కూడా వ్యక్తిగత జీవితంలోకి మోడీ గారి జీవితంలోకి వెళ్ళింది లాస్ట్లోని. ఆనాడు ఈ మోదీ గారి మీద ఎదురు తిరిగి రాష్ట్రాన్ని పాడు చేశారు తెలుగుదేశం వాళ్ళు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. సరే, ఆ రకంగా కేంద్రంతో గొడవ పెట్టుకుని వీళ్ళు చేసినటువంటి పని ఇక్కడ రాష్ట్ర ప్రజలు నాశనం అయ్యారే తప్పించి వీళ్ళపోయింది ఏమీ లేదు. వీళ్ళకి నొప్పేంటి? వీళ్ళు మళ్ళీ వీళ్ళ అధికారంలోకి వస్తారు, అనుభవిస్తారు, లేదా వాళ్ళ అధికారంలో ఉంటారు, వాళ్ళు అనుభవిస్తారు. ప్రజలు మాత్రం సర్వనాశనం అయిపోతున్నారు. సరే, మోడీ గారిని తిట్ట మోడీ గారు ఏంటి జగన్మోహన్ రెడ్డిని వీళ్ళ తిట్టినట్టుగా తిట్టలేదు అనేది వీళ్ళ బాధ. ఆయన ప్రతిపక్షాలు ఎక్కడ మాట్లాడినా ఆయన కనీసం కౌంటర్ కూడా ఇవ్వరు, ఆయన పని ఏం చేసుకుంటూ పోతారు. ఎన్ని మీటింగ్లోకి వెళ్ళినా కులాల గురించో గణాల గురించో మాట్లాడరు ఆయన. ఈ దేశాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నాము, నేను ఏం చేస్తున్నాను, ఏం చేయబోతున్నాను, నేను గతంలో ఏం హామీ ఇచ్చానో అవి చేశాను, ఇప్పుడు మళ్ళీ ఏమి ఇస్తున్నానో అవి చేసుకెళ్తాను, ఈ దేశం జగద్గురు స్థానంలో నిలబెట్టడమే నాకున్న లక్ష్యం అనే దాని గురించి మీరందరూ నా కుటుంబ సభ్యులు, మీలో ఒకడిని నేనని చెప్పుకుంటా వెళ్ళటం అనేది తెలుసు తప్ప బీజేపీ నాయకులు ఎక్కడా కూడా ఎవరిని తిట్టుకుంటా మాత్రం వెళ్ళరు. ఇది మర్చిపోవద్దు దయచేసి, ఇది మాత్రం మీరు గమనించుకోండి అందరూ. ఆంధ్ర వాళ్ళు ముందు ఇది గమనించాలి. ఆంధ్రాలో ఆంధ్రాలో వచ్చేటువంటి మేధావులు, ఆంధ్ర మేధావులు, ఆడెవడో సలసాని శ్రీనివాస్ అని ఒక ఎదవ ఉన్నాడు, ఆడ మేధావుని అని చెప్పి ఆడికి ఆడే చెప్పుకుంటాడు, ఆడో పనికి మాలోడు. ఇలాంటి వాళ్ళు అందరూ డిబేట్ల్లోకి వచ్చి మోదీ గారిని తిట్టడం, బీజేపీని తిట్టడం మానుకున్నప్పుడు మాత్రమే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది. ముందు మీరేంటే ఇక్కడ చక్కదిద్దుకోండి, మీరు ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలో మీరు డిసైడ్ అవ్వండి. ఇక్కడ ప్రజల్ని ఎలా మోటివేట్ చేయాలో మేధావులందరూ ఆలోచించుకోవాలి, అదొకటి. ఇకపోతే అక్కడి నుంచి సీట్లు పంపకం జరిగింది. సీట్లు పంపకం జరిగిన తర్వాత బీజేపీ వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు, వీళ్ళకి ఇచ్చారు, జగన్ చెప్పిన వాడికి సీట్లు ఇచ్చారు. ఈ కూటమిలో ఇప్పటికీ కూడా జగన్ యొక్క హస్తం పనిచేస్తున్నది. ఏం మాట్లాడుతున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి హస్తం పనిచేయటం ఏంటి? అది బీజేపీ అంటే ఏమనుకున్నారు మీరు? ఇరవై కోట్ల మంది కార్యకర్తలు కలిగినటువంటి ప్రపంచంలో అతిపెద్ద పార్టీ అయినటువంటి బీజేపీ.
ఇకపోతే సంఘ పరివార సంస్థల బోలంతమంది కార్యకర్తలు ఉన్న పార్టీ. ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలది రిపోర్ట్ వాళ్ళకి. అలాగే వాళ్ళు ఎవరో సలహాలు తీసుకుని, ఎవరో వ్యూహాలు తీసుకుని వాళ్ళకి చేత తీసుకుని పనిచేయవలసినటువంటి అవసరం బీజేపీలో ఏ నాయకుడికి ఉండదు. ఎంచేతంటే వ్యూహాలు వాళ్ళకి తెలుసు, ఎలక్షన్కి ఎలాగెళ్ళాలో తెలుసు, ప్రజలను మోసం చేయటం ఒకటే తెలియదు, దేశ అభివృద్ధి దేశ ప్రగతి కోసం పనిచేయటం ఒకటే తెలుసు వాళ్ళకి. ఈ వ్యూహాలు, తిట్లు, బూతులు తిట్టుకోవటాలు, మటలు చేసుకోవటాలు ఇవన్నీ బీజేపీ వాళ్ళకి తెలియదు. గత పది సంవత్సరాలుగా పరిపాలన చూస్తున్నటువంటి వాటి మీద దృష్టి పెట్టుకుని ఆలోచిస్తే తెలియట్లేదా, బుద్ధి లేదా ఇలాంటి మాటలు మాట్లాడటానికి? ఆ జగన్మోహన్ రెడ్డి ఎవడు? జగన్మోహన్ రెడ్డి అనేవాడు స్థాయి ఏంటి? భారతీయ జనతా పార్టీ నాయకుల స్థాయి ఏంటి? ఒకసారి ఆలోచించాలి. అందుకు కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పనికిమాలి మేధావులు, ఈ పచ్చ మీడియాలు ఎదవల్లరు చేయకండి. ప్రజల్ని ఎలా చైతన్యపరచాలి, రేపు ఓట్లు ఏ రకంగా వేయాలి, ప్రభుత్వాన్ని ఏ రకంగా మార్చాలో ఈ ఆలోచన మీదకి ప్రజలు వెళ్ళేలాగా ఈ మీడియా వాళ్ళు పనిచేస్తే బాగుంటుంది, ఈ మేధావులు మాట్లాడితే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఎవడండి భారతీయ జనతా పార్టీ సలహాలు ఇవ్వడానికి? వాడి స్థాయి ఏంటి? ఇవన్నీ ఒకసారి ఆలోచించాలా అక్కర్లేదా? జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డిని మేము కాపాడు జగన్మోహన్ రెడ్డిని భారతీయ జనతా పార్టీ కాపాడటం ఏంటి? తను చేసిన తప్పులు ఉంటే ఎలాగే వెళ్తాడు, చట్టాలు ఉన్నాయి, వాటి పని అవి చేస్తాయి, అతను ఏం చెయ్యాలో అవి చేస్తాడు. తన మీద బోల్డు కేసులు ఉన్నాయి, తను కూడా ఇప్పుడు వరకు ముప్పై మూడు వేలు చిల్లర వాయిదాలు ఈ రోజున మామూలుగా వెళ్ళలేదు. అవన్నీ రేపు పొద్దున్న అతను శిక్ష అనుభవిస్తాడు. ఎందుకు కంగారు? భారతీయ జనతా పార్టీ తీసుకెళ్ళి లోపల ఇది పోలీస్ పని చేయరు కదా, పోలీసుల కార్యక్రమం వీళ్ళు చేయరు, పోలీసుల కార్యక్రమం పోలీసులు చేస్తారు. ఇది ఒకటి తెలుసుకోవాలి మీరు. ఇకపోతే ఇప్పుడు నూట యాభై నూట యాభై సీట్లు ఇచ్చి ఇరవై మూడు ఎంపీలు ఇచ్చి అధికారం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు తీసుకెళ్ళి నువ్వు తప్పు చేసావు, నువ్వు దొంగతనాలు చేసావు అని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్ళి లోపలేసారా? ఏం చెబుతున్నారా మీరు? ఏమనుకుంటున్నారు మీరు? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రికి ప్రజలు ఎన్నుకున్నారు. ఈ రాష్ట్రానికి ఆయన ఈ రోజు తప్పులు చేస్తే ఆయన కింద పడేస్తారు, అందులో డౌట్ ఏముంది? ఆయన పరిపాలన నచ్చకపోతే తీసి అవతలాడేస్తారు. అది చెయ్యాలి ముందర. ప్రజలు చేయవలసినటువంటి కార్యక్రమం భారతీయ జనతా పార్టీ చేయదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇకపోతే చీట్లు పంపకానికి వచ్చేటప్పటికి ఆయన చెప్పుడు చీట్లు ఇచ్చారు, ఎందుకు ఇస్తారు? ఆయన చెప్పడం ఏంటి? తన చెప్పడం ఏంటి? బీజేపీ వాళ్ళు చీట్లు ఇవ్వటం ఏంటి? బీజేపీ వాళ్ళు ఎవరికి సీట్లు ఇవ్వాలో తెలుసు, ఎక్కడ పోటీ చేయాలో తెలుసు. ఈ కూటమి నుంచి తీసుకున్నట్లకి వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు ఇచ్చుకుంటారు.
వాళ్ళు పెట్టిన నాయకుడికి ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు అనేక మందిని నేను గమనిస్తూ ఉన్నాను. తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కూడా బీజేపీ క్యాండిడేట్లను వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరెవరు వ్యతిరేకించడానికి? మీ క్యాండిడేట్ల గురించి ఏమన్నా ఏలెట్టిందా భారతీయ జనతా పార్టీ? మీరు ఎవరికి ఇచ్చుకుంటే కాదని ఏమన్నా అందా? అలాంటప్పుడు మీరెవరు? భారతీయ జనతా పార్టీ నాయకుల మీద, భారతీయ జనతా పార్టీ పెట్టినటువంటి నాయ క్యాండిడేట్ల మీద మీరెవరు బురద చల్లటానికి? మీరు మంచోళ్ళ? వాళ్ళకి ఎవరు మంచోళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు, మీకు మంచోళ్ళు మీరు పెట్టుకున్నారు. మీ క్యాండిడేట్ల గురించి కానీ పొత్తు ధర్మం ప్రకారంగా మీ వెనకాల పనిచేయడానికే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారే తప్ప ఆ రకంగా సిద్ధంగా మీరు ఉండవలసింది పోయి మాకు ఆరు నచ్చలేదు, ఈ నచ్చలేదు, అలాగెందుకు ఇచ్చారు, ఇదంతా జగన్మోహన్ రెడ్డి మాయా, ఇలా మాట్లాడుకుంటున్నారు. ఎవరు జగన్మోహన్ రెడ్డికి మాయ ఒకసారి చెప్పండి. ఆదినారాయణ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి చుట్టమా చెప్పండి? సీఎం రమేష్ జగన్మోహన్ రెడ్డికి చుట్టమా? సుజనా చౌదరి జగన్మోహన్ రెడ్డికి చుట్టమా? అలాగే మీకు ఇలా చూసుకున్నట్లయితే వాళ్ళు ఇచ్చినటువంటి విష్ణుకుమార్ రాజు గారు ఏ చుట్టమా జగన్మోహన్ రెడ్డికి? ఎవరు చుట్టం? శ్రీనివాస్ వర్మ చుట్టమా? ఎవరు చుట్టం? పాడేరుకు వచ్చేటప్పటికి ఆవిడి చుట్టమా? అరకు కొత్తపల్లి గీత గారు చుట్టమా? జగన్మోహన్ రెడ్డి చుట్టాలేంటి వీళ్ళందరూనే? లేదా జగన్మోహన్ రెడ్డి అనుచరుల వీళ్ళంతాని ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? అదే కాబట్టి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. ఏదైతే భారతీయ జనతా పార్టీ సీట్లు ఇచ్చిందో పొత్తు ధర్మం ప్రకారంగా పనిచేయటం నేర్చుకోండి. మీరు పని చేయటం కనుక మీరు తప్పులు చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే రకంగా తెలుగుదేశం వాళ్ళు తప్పు చేశారు. ఆ రోజున ఓడిపోవటానికి కారణమైంది మీరే నష్టపోయారు. ఈ రోజున కూడా మీరు అలాంటి తప్పు చేస్తే ఖచ్చితంగా మీరు నష్టపోతారు. రెండు వేల పంతొమ్మిదిలో కాదు, రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు తర్వాత అనుకుంటా, రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో అదే తప్పు చేశారు తెలుగుదేశం కార్యకర్తలుగా. గుర్తుపెట్టుకోండి ఒకసారి, మీరే దెబ్బతిన్నారు. భారతీయ జనతా పార్టీకి రాష్ట్రంలో ఒక రాష్ట్రంలో అధికారం లేకపోతే అక్కడ ఏమి ఇబ్బంది ఏం కాదు, ఇది గమనించుకోండి. రాష్ట్రం పాడైపోతుంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇది ప్రజలు గుర్తించాలి. వీళ్ళందరూ కూడా కులాల కుంపటితోటి రెండు కులాల మధ్య కుట్ కొట్లాటలతోటి వాడినీడు ఈనాడు తిట్టుకుంటూ అధికారం చలాయించుకుంటూ వెళ్తున్నారే తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఇక్కడ అంత శ్రద్ధ పెట్టి చేసేవాళ్ళు ఎవరు లేరనేది మాత్రం నేను చెప్పగలను. అది రామారావు గారితో పోయింది. అది చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయలేదని కదా, ఆయన అభివృద్ధి ఒక ఇజిన ఉన్న ఆయన, కానీ పరిస్థితులు అయ్యి చంద్రబాబు నాయుడు గారు కూడా భారతీయ జనతా పార్టీతో గొడవ పెట్టుకుని పోయాడు, ఆయన నష్టపోయాడు. లేదా రెండు వేల పంతొమ్మిదిలో అధికారం జగన్మోహన్ రెడ్డి చేతులకు వెళ్తాం. ఇది గమనించుకోవాలి. ఈ రోజున ఎక్కడ చూసినా తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు బీజేపీ వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలుతున్నటువంటి సంఘటన మేము ఎక్కడికక్కడ చూస్తున్నాం. మా రిపోర్ట్ ఉంది. అలాంటి పరిస్థితి చేసుకుంటే ఈ రాష్ట్రంలో నష్టపోయేది మీ పార్టీ మాత్రమే. ఇక్కడ నష్టపోయేది ఏమీ లేదు బీజేపీకి, ఇది గుర్తుపెట్టుకోండి. బీజేపీ నష్టపోయేది ఏమీ లేదు. ఇవాళ కాకపోతే ఇంకో రోజైనా ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు బీజేపీ అధికారంలోకి వస్తుంది. ఇలాగ నష్టమైతే ఏమీ కాదు. నష్టపోయేది ఇక్కడ తెలుగుదేశం పార్టీ. అంతే కాబట్టి ఇక్కడ నష్టపోయేది జనసేన పార్టీ. అంతే కాబట్టి మీరిద్దరూ బీజేపీ వాళ్ళ మీద బూసులు చల్ల బూసు పెట్టి బురద జల్లి అనవసరమైనటువంటి రచ్చ చేయకండి. అధికారం కోసం జాగ్రత్తగా కలిసి పనిచేయండి. అలా పనిచేస్తేనే బాగుంటుంది. మీకు మీరుగా నెగ్గాలని మీరు కుతంత్ర రాజకీయాలు చేస్తే వాళ్ళ ప్రజలకి అన్నీ తెలుస్తూ ఉంటాయి. వీళ్ళకి తెలుస్తాయి, వాళ్ళకి తెలుస్తాయి. అది కాబట్టి ఈర్ష్య దేశాలను పక్కన పెట్టి అందరూ ఇష్టపడి కష్టపడి పని చేయండి. ఇష్టంతో కష్టపడి పని చేయండి. చేసుకుని ఇక్కడున్నటువంటి రాక్షస ప్రభుత్వాన్ని కూల్చటం కోసం, మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం, రాబోయే రోజుల్లో భారత రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ని అందంగా తీర్చుకుంటం కోసం, సొంత ఇల్లు లేనటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సొంత ఇల్లు నిర్మాణం చేసుకుంటం కోసం, జలధారైనటువంటి పోలవరం బాగు చేసుకుంటం కోసం, ఇవన్నీ ఈ దృష్టిలో ఆలోచిస్తే బాగుంటుంది. ఇక్కడ ఎవ్వరు గొప్పవాళ్ళుగా మాత్రం ఫీల్ అవ్వక్కర్లేదు. మాకింత ఉంది, మీకు ఇంత లేదు, మీకు అది లేదు, ఎవరికి లేదు. ఇలాంటి పేలాపన మాత్రం, ఇలాంటి శవాకులు మాత్రం ఎక్కడ ఏ పార్టీ వారు చెయ్యవద్దు. అలాగే ఎవరు చేసినా కూటమికి నష్టము. దయచేసి టీవీల్లో ఎదవ డిబేట్లు పెట్టకండి. పనికిమాలి డిబేట్లు పెట్టకుండా ప్రభుత్వం ఏమి చేసింది, ఏ రకంగా నాశనం చేసిందో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ కూటమి ఏ రకంగా నడుచుకోవాలో దీన్ని సమీకపరిచేటువంటి సమాచారాన్ని అందిస్తే బాగుంటుందని చెప్పేసి సందర్భంగా కోరుతూ మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేసుకుంటూ, మరి ఈ వీడియో మీకు నచ్చితే పది మందికి షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను చెప్పింది ఇలాగే ఉంటుంది.
దీంట్లో మీరు వాస్తవాల్ని వెతుక్కోవాలి, అంతే తప్పించి దీన్ని మీరు ఇంకొక రకంగా చూస్తే నష్టపోయేది మీరే. అంతే కాబట్టి అలా చూడకండి, నేను చెప్పింది ఆలోచించండి, ఆలోచించుకుని ప్రయాణం చేయమని మీ మంచి కోసమే నేను ఈ వీడియో చేశాను. పది మందికి షేర్ చేయండి, అన్ని గ్రూపులకి పంపించండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ చేసుకుంటే నేను చేసిన వీడియోలు వస్తాయి. ఈ యొక్క రెండు మాసాల్లో కూడా నేను మంచి మంచి వీడియోలు నేను చేసి పంపుతాను. నాకున్నటువంటి నాలెడ్జీ ప్రకారంగా నేను సలహాలు సూచనలు నేను పంపిస్తాను. ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.